capsicum ఉల్లిపాయలు కూడా వేసేసుకోండి, ముందే వేగక్కర్లేదండి, దాంతోపాటు మగ్గిపోతుంది. ఇది మగ్గేలోపు ఉల్లిపాయలు కూడా మంచిగా మగ్గిపోతాయి. ఒకసారి ఇలా కలుపుకున్నామండి మొత్తం కూడా మనం. కూరకు సరిపడా ఉప్పు వేసేస్తున్నానండి నేను. ఉప్పు వేయటం వల్ల కూరలు త్వరగా మగ్గుతాయండి, అందుకని ఉప్పు వేస్తున్నాను. రెండు వెల్లుల్లి రెమ్మలు చితక కట్టుకొని వేస్తున్నానండి, ఆ ఫ్లేవర్ పట్టిద్ది, దాంతోపాటు మగ్గేసి ఫ్లేవర్ పడుతుందండి. అందుకని కలుపుకొని మంచిగా మంచిగా కలుపుకొని మూత పెట్టి మగ్గ పెడదామండి కాసేపు. బాగా మగ్గిపోవాలండి, బాగా మగ్గిపోవాలి capsicum, అందుకని మూత పెట్టి కాసేపు మగ్గ పెడదాం. మూత పెట్టి మగ్గ పెడదామండి. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి, అడుగంటుతుందేమో కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండండి. ఈలోగా మనం పౌడర్ రెడీ చేసుకుందామండి. ఇదిగోండి ఇట్లా పౌడర్ చేసుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు మనం వేయించుకున్న ధనియాలు అలానే శనక్కాయ గుళ్ళు.